కోదండరామ గంగలో ఓ గంగ మా తల్లి వమ్మ గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను దలసి గద్దేసి మొక్కి జగతులున్న సరస్వతమ్మ దలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి వీ చోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్టులున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందేల రూపం, లేస్తే విగ్గన్న లేని రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశుని గొప్ప వీపల్ల జడులు పార్వతి వరపుత్ర నీకు పదివేల శనార్థి. శివ శివ నీలకంఠ శివ నీలకంఠ మమ్ము లేలేటి గురుదేవ మాతల మీద కలిగి ఉండవయ్యా. రమ్యమైనటువంటి రాగాలు మాకివ్వు, పచ్చ ఊసలు నింపినట్టుగా పదములు మాకివ్వు స్వామి. ఈ సభ లోపల మా మాట సమకూర్పవయ్యా. శరణమ్మ మా పాలి శంభావో రాణి గంగా భవాని కరుణదూడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ. గంగ నిన్ను వదలిసేటి గనుడెవ్వారమ్మా గనుడెవ్వారమ్మా, ఘనమైన కాటమరాజు గంగని గులవంగా దేవిని గులవంగా. ఎల్లమ్మ ఎల్లిరంగ ఎదురెవ్వారమ్మా డెవ్వారమ్మా, అగ్గిదేవుడు ఎదురు గుగ్గిలా మెదురే వ్యాపారిల్లాలు. గంగమ్మ గౌరమ్మ అక్క ఎల్లన్లే అక్క ఎల్లన్లు, ఒక్కాడే శంకరుడు చేపట్టినాడా లగ్నమాడినాడు. గంగా గంగా నీకు శరణియతు గడి ఆగవమ్మా. ఈ గంగనాటి వరాలు ఇక్కడుండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నది? అలనాటి దేవాన దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు ఒకవేళ కనుక రేమినటువంటి పూర్వకాలం అందున ఎండికొండ శివ గంగధరుడు ఏకశిలాద్రి అందురా డెబ్బై రెండు కాయకాల దేవజంగమయ్యా, అరవై ఆరు కాయికాల అయ్య జంగమయ్య, ముప్పై మూడు కాయికాల మునేశ్వరుడు జంగమయ్య. సర్వంతర్యామి సకల జీవులల్ల ఇవిడి ఉన్నవాడు దేవాది దేవశంకరుడైనా. దేవాన దేవతలకు రాక్షసులకు యుద్ధం పడ్డనాడు దేవజంగమయ్య రాక్షసులతో యుద్ధం చేస్తుండగా బొల బొల చెమటలు కారినాయి. తొలి చెమట తీసి గుండు కొట్టినప్పుడు చలవీరభద్రుడు పుట్టిండు. ఆ మారి చెమట తీసి గుండు కొట్టినప్పుడు మల్లన్న స్వామి పుట్టిండు. ఆ వీరభద్రుడు మల్లికార్జున స్వామి ఇద్దరు అన్నదమ్ములైనా రాక్షసులతో యుద్ధం చేసిండ్రు. రాక్షసులందరినీ వధించిండ్రు. కానీ ఏమనుకుంటే రాక్షసు ఒక్కటి తప్పించుకొని అడవి లోపల వెళ్ళిపోయింది. ఆ యుద్ధం ముగిసిన తర్వాత నాయన జంగమయ్య మమ్మల్ని పుట్టించినావు కానీ మా గతేమిటి, మా మోక్షం ఏమిటి అన్నప్పుడు నాయన ఓ దేవ జంగమయ్య, ఒకవేళ మేము ఎక్కడ ఉండాలన్నప్పుడు కొడుక మల్లయ్య నువ్వు శ్రీశైల పర్వతం మండ మీద ఉండాలి, చిన్న కొండల మీద రేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడు, మీకు బంగారు బంతిస్తున్న బంతులాటలాడుకోండి, నాకు అవసరం పడ్డనాడు నేనే పిలుస్తాడు చెప్పి శంకరుడు జంగమయ్య బగ్గు బగ్గున వండి అదృశ్యమై కైలాసం వెళ్ళిపోయనమ్మో జంగమ్మ. శుక్రవారం నాడు చక్కని గడియ లోపలన్న చేతి బంతి తమ్ముడు కొట్టిడు, తమ్ముడి చేతి బంతి అన్న కొట్టగా ఆరు నెలల మధ్య బంతులాటలాడినారే. బంతులాటలాడంగా ఒకనాటి దినమందు వర్షకాలం మందు మల్లికార్జున స్వామి ఒకవేళ బంతి కొట్టినప్పుడు ఆ వీరభద్రుడు బంతి వేసినప్పుడు మల్లికార్జున స్వామి బంతి కొట్టిండు. ఆ బంతి గగన మార్గాన హారం జాలకలేసింది. మొయ్య మొయ్య బంతి మూత పెట్టుకుంటా రయ్య రయ్యగా బంతి రబ్బు లేపుకుంటా బంతి వెళ్ళిపోతున్నదమ్మో. అలనాడు ఒకవేళ మూడు కొమ్ముల భస్మాసురుడు నడిమి కొమ్ముకు తాకినప్పుడే నడిమి కొమ్మ ఇరిగిపోయి బంతితో పాటుగా వెళ్ళిపోతుంది. పుట్ట లోపలున్నాడు ఇంద్రదేవతల కుమారుడు నాగేంద్రుడైనా నాగశేషుని విషం పుట్టలేసినది. ఆ నాగశేషుని విషం పుట్టలేసింది. ముదముతోని మూడు వస్తువులు సముద్రం దాటినాక మక్క లోపల పడుతున్నాయినా ఎద్దు కొమ్ము పోయింది, మక్క లోపల బండారు గడ్డ అయి పుట్టింది.
నడు తీసుకో.
ఆ నాగశేషుని చిత్రకన్ను పోయింది, మక్క లోపల గంజాయి అయి పుట్టింది. ఆ యొక్క వేళ ఎద్దు కొటువంటి కనుక కబీరు దాసు గోరి మీద బంతి పడ్డప్పుడు ఇత్తులేని బండలు ఇరవై నాలుగు జింతులై పుట్టి ఆ చోట ఉన్నాయి. తమ్ముడా మల్లయ్య నువ్వు కొట్టిన బంతి ఆరం జాలకు వెళ్ళిపోయింది, కైలాసం వెళ్ళిపోయి మారు బంతి తెచ్చుకుందామని చెప్పి ఇద్దరన్నదమ్ములు కైలాసం దారి పట్టుకొని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఆ మార్గ మధ్య మందు దేవుడు ఆ మార్గ మధ్య మందున భ్రమణ కంచిపట్నం అడ్డమైంది. ఆ భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రుడు భద్రకాళిని చూసిండు. తమ్ముడా మల్లయ్య, నీకు ఎండు వేడుకవ్వలు పౌడి ఏడు గవ్వలిస్తున్న జారు జారు బండ జన్నపాలగుండు కింద ఆడుకుంటా కూర్చో, మూడు గడియలలో వస్తానని చెప్పి వీరభద్రుడు వెళ్ళిపోయినాడు. ఒకవేళ భద్రకాళి భ్రమ లోపల పడ్డాడు. ఆ గురుడు మల్లికార్జున స్వామి ఎండి వేడుకవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని జారు జారు బండ జన్నపాలగుండు కింద జూదమాడబట్టెనమ్మో. మల్లన్న జూదమాడుతుండగా రామా రెండు గండా వేరుండ పక్షులు కళ్ళ చూసిన ఓరి బాలవీరుడ ఒంటరి ఒక్కడు జూదమాడుతున్నావు కదా, నీకు గెలిచిందేమి తెలిసింది, ఓడిపోయిందేమి తెలిసింది బాలవీరుడా. రెండు చేతులు కలవాలి, చప్పట్లు మోగాలి, ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపు తెలవాలి. అందులోపల పెళ్లి కాని వాడు లింగం లేని మొండి వాడు అని చెప్పి పక్షులు మల్లయ్య యక్షించి కిలకిల పలుకులు వలుక్కుంటా నవ్వులు నవ్వుకుంటా గగన మార్గాన వెళ్ళిపోతున్నాయి. కనబడుతున్న పక్షులని కత్తికింత కైమ కొడత చూస్తున్నా పక్షులని శూలాన గుమ్ముదని చెప్పి పక్షులెంబడి పడ్డాడు దేవుడు మల్లయ్య. పక్షులెంబడి పడ్డాడు దేవుడు మల్లయ్య. దేవదేవుడు మల్లయ్య రామా ఓ రామా. అధ్యాన పడవీలా వెళ్ళిపోతాడేమి రామా, అధ్యాన పడవీలా రామా ఓ రామా. అదిగో కొమరవెల్లి స్థలం అందు ఉంది సూదమాను గుండు, గుండెక్కిండు భగవంతుడు మల్లయ్య. ఆ సూదమాను గుండెక్కినప్పుడు పక్షులు మతోన్మాదమై కైలాసం వెళ్ళిపోయినాయి. గుండు మీద మల్లయ్య ఒంటరి ఒక్కడు కోపమాగలేక సూదు మాను గుండు మీద సులభనాడబట్టే దేవుడే. సూదుమాను గుండు మల్లయ్యకి ఎక్క సెలవు ఉంది కానీ దిగ సెలవు లేదమ్మా. అమ్మా. దేవదేవుడు మల్లు మల్లయ్యో, దేవదేవుడు మల్లు మల్లయ్యా, లింగాల చెల్లనమ్మాగా దేవుడే మోకార పెట్టినాడు మల్లయ్యా. తెల్లని గుడ్లకెళ్ళి రామరామో, నల్లడి బాపట్లకెళ్ళి రామ రామ, కొనగొలుగులోని ఇల్లు దుంకబట్టే ఓల ఓల దేవుడమ్మా రామ రామ.
పొలపొయ్యవట్టెనమ్మా గా దేవుడే,
కులపయ్య వడ్డనమ్మ దేవుడే,
ఏడ్చిన కన్నీరు నమ్మా మల్లయ్యది
కలకల కన్నీరు నమ్మ మల్లయ్యది.
ఎరుడైతే ఉన్నదమ్మా రామరామో.
ఏమైతే ఉన్నదమ్మా రామ రామ,
చినోడ ఈశ్వరుడా జంగమయ్యా,
ఈశ్వరుడా జంగమయ్యా,
నీ గుడి గుండాలుగాను మా నాయనో,
దేవుడు గుండాలుగాను మా నాయనో,
కప్పెరబోకి వలిగిపోను జంగమయ్యా.
వలిపోను జంగమయ్యా,
నీ ఎడమ పాది గుళ్ళు తండ్రి మా నాయనో,
మా నాయనో,
ఏనుగాలు దొక్కని జంగమయ్యా.
జంగమయ్యా.
ఏడిసిన కన్నీరు ఎరుడైతే ఉన్నది, కారిన కన్నీరు కరుడైతే ఉన్నది దేవుడు. గా దేవదేవుడు మల్లయ్యనమ్మో. ఆ భగవంతుడు మల్లయ్య కన్నీరు శంకరుని సుతుముట్టినప్పుడు ఆ విఘ్నరాయిని మట్టేడు మౌరం పంపిస్తే మట్టేడు మౌరమేలే మైరాసరైన కాయల్లమ్మ. అద్దాన పడివి లోపల తమ్ముడు మల్లయ్య కడ్డం ఏరవచ్చినాని, తమ్ముడు మల్లయ్య కడ్డం ఏరవచ్చింది. తమ్ముడా తమ్ముడా మల్లయ్యో, తమ్ముడా మల్లయ్య, తమ్ముడా పక్షులన్న మాట లోపల తప్పేమి లేదురా. ఇద్దరు వెండ్లాల ఈడు నీకుంది, ముగ్గురు వెండ్లాల మూలం ఉంది, నలుగురు వెండ్లాల న్యాయం ఉంది, ఐదుగురు వెండ్లాల అవసరం నీకుంది తమ్ముడా మల్లయ్య. నీకు తగ్గ సుందరి ఈడ లేదు, వాడు లేదు, కంచంటే కొంచాలు లేదు, కంచి మీద కాలు పెడితే మించి మోగుతున్నది.
స్వామి స్వామి
తండ్రి వరదరాజు, తల్లి భూపాల సిద్ధమ్మ, సిద్ధమ్మ గర్భాన పుట్టింది ఏడు మంది బలజవాన్లు, ఏడుగురు తోడ పుట్టింది ఎలదురో మేడల దేవి. అది బామ్మర్దుల గల్ల చోటు, బలగం గల్ల చోటు తమ్ముడా మల్లయ్యా. పిల్ల దొరికే జాడ నీకు చెప్పుతున్నా కాబట్టి అడవిలో నా ఆశపడుతున్నా, తమ్మిని పెళ్ళంటే అక్కకి ఎంతో ఆశ ఉంటదిరా. తమ్ముడా మల్లయ్య, తల్లిదండ్రులు మించిన దైవం లేదు, అత్తమామలు మించిన ఆత్మలు లేరు, బావబొమ్మర్దులు మించిన బాంధుత్వం లేదు. మరి నీ యొక్క పెళ్లికి నాకు ఏమీ దీవనార్థి పెడతావురా మల్లయ్యో, దీవనార్థి పెడతావురా నా తమ్ముడా. నేను కొన్ని రోజులు ఉండగాని రామరామో, ఒకరై కదా నీ తమ్మి నా తమ్ముడా. పది రోజులున్నా గాని మల్లయ్యో, పసుపు దాని తమ్మి నా తమ్ముడా. నాకు ఏమి దీవనార్థి పెడతావు తమ్ముడా మల్లయ్యో. తమ్ముడా మల్లయ్య, అక్క రేణుకా ఎల్లమ్మ, శుక్రవారం నాడు మైలు, శనివారం నాడు గంగ స్నానం ఉన్నది. గంగ స్నానానికల్లా ఐదు అడుగులు నీ కారు నెల పుట్టకాడు ఏరవచ్చి పుట్ట పూజలు చేసుకొని పుట్ట బంగారం తీసుకొని గద్దె వేసుకొని గద్దె మీద నాగవెల్లి చేసుకుంటా. ముందు నీ లగ్గం తర్వాత నా లగ్గం అని దీవనార్తి పెట్టినందుకే ఈనాడు ఆరుట్ల గ్రామం లోపల అర్లవారి సంస్థానం అందు శ్రీశైలం గారు సతీమణి అల్వేల గారైన
అయిలా అల్వేనా
పుణ్యా దంపతులైన ఇయ్యలకొండంత దేవునండన పెట్టుకొని దేవుని కళ్యాణం చేపిస్తున్న మహానుభావులైన
నువ్వు ఐదు చుట్టూ మంచిగా తిరగాలి.
పుట్టెట్టెట్ల వెలుగొస్తున్నదో వాళ్ళ సంసారం అట్లా వెలగాలి, జ్యోతి ఎట్టెట్లా వెలుగుతున్నదో వాళ్ళ సంసారం అట్లా వెలగాలి. కుడి చేమికెళ్ళి తిరుగురు, ఎడమ చేమికెళ్ళి తిరుగుతారు.
నువ్వు ఇట్లా
అల్లో నేరడ అందరు మళ్ళీ అంటే అమయ్య మిషన్
శాతనైనా శతగాన లేవద్దు.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లో నేరడ
మామా.
తిన్నవాక
కళ్యాణమో శుభ కళ్యాణమే. ఆరు ఓట్ల అయ్యేల కళ్యాణం,
ఐదో తిరుగుడు ఎక్కడ కనిపిస్తే మళ్ళా అక్క
ఆరు ఓట్ల అయ్యేల కళ్యాణమేనా అంగలింగాలది కళ్యాణమా? ఇవాళ ఈ రోజు కళ్యాణమే అరవారిళ్ళ కళ్యాణమా?
మా తమ్మునికి ఎప్పుడు పెళ్ళి కావాలి? మా తమ్మునికి అక్క చెల్లె పెళ్ళైనా అక్క పెళ్ళైనాక
ఆరవారిళ్ళ కళ్యాణమేనా ఎల్లమ్మ ముత్రాయి కళ్యాణమా? ఓ ఆరు కోట్ల అయ్యేలా మూడు కోట్ల దేవాన్ దేవతన దేవతనంబుల శంకరేవయ అమృతగడిలో తలం.
అక్క అనొచ్చు చెల్లె నీ కాదు బావానికి శివగానికి. అక్క పెళ్ళైనాక మాకు పెళ్ళి కావాలి.